హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నానో చూడుర్రి. ఎన్ని వంటలు, ఎన్ని వంటలు నా ఒంటి చేయితోటి చెయ్యాలి నేను. అయితే ఈరోజు అయితే ఇంట్లో అయ్యప్ప పూజ ఉంది. నాకు ఎంతో ఇష్టమైన అయ్యప్ప పూజ. నాకు అందరికంటే అయ్యప్ప చాలా ఇష్టం అసలు. ఎందుకని అడిగితే చెప్పలేను, ఇంకెందుకో నాకు అంత ఇష్టం అసలు. మళ్ళీ చిన్నప్పటి నుంచే అయ్యప్పనే పూజించిన అట్లా అని ఏం లేదు, కానీ ఒక 10 ఇయర్స్ నుంచి అసలు అయ్యప్ప అంటే ఇంకా నాకు అంతే, ఇంకా నా ప్రాణం అనమాట, అంత ఇది. అయితే ఈరోజు ఇన్ని 10 ఇయర్స్ నుంచి అనుకుంటున్న పూజ చెయ్యాలి చెయ్యాలి, ఇంట్లో చెయ్యాలి, ఇంట్లో చెయ్యాలి అనుకుంటే మా నాన్న 3 టైమ్స్ మాలేసిండు. అప్పుడు కూడా నాకు వీలు కాలేదు. అప్పటికి నా పెళ్ళయింది, అయినా నాకు అప్పటికి వీలు కాలేదు. ఇంకా ఇప్పటి వరకు కూడా వీలు కాలేదు. ఈ ఇయర్లో గట్టిగా అసలు చెయ్యాలి ఎట్టి పరిస్థితులు అనుకున్నా. అస్సలు ఇంకా ఇంట్లోకైతే అయ్యప్ప వచ్చేసిండు ఈసారి. ఇంకా రావాలి రావాలని నాకు ఇష్టం ఉండే, ఈసారి వచ్చేసిండు అనమాట. అయితే ఇంకా మామూలుగా చిన్నగా ఆకుపడి పూజ అని అనుకున్నా, కానీ లాస్ట్ మినిట్లో డెసిషన్ మార్చేసుకున్నా అనమాట. నాకు ఇష్టమైన పడి పూజనే జరుగుతుంది ఇంట్లో. ఇంకా చూడండి ఎట్లా జరుగుతుందో. మీకు ఎంతమందికి అయ్యప్ప అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అయ్యప్ప భక్తులు ఎంతమంది ఉన్నారో. నాకైతే ప్రాణం అసలు. మా ఇంట్లో నాకు మా బావకి ఇద్దరికి ప్రాణమే అయ్యప్ప అంటే. ఇంక పిల్లలు కూడా అట్లనే. ఇంకా మా చెల్లె కొడుకు పేరు మణికంఠ అని పెట్టుకున్నా అనమాట, నాకు ఇష్టం అని, నా ఇష్టంతో పెట్టుకున్న పేరు అది. ఇంకట్లా మీకు ఎంతమందికి అయ్యప్ప అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అట్లనే నేనైతే నా చేయితోటి ఎవ్వరి సాయం తీసుకోకుండా ఓన్లీ నేను మా బావ ఇద్దరం మాత్రమే జస్ట్ కూరగాయలు కట్ చేసి ఇచ్చిండు కొన్ని కొన్ని, అవి కూడా. ఇంకా మిగతాయి మొత్తం కట్ చేసుకొని నేనే వండుకొని అన్నీ నేనే చేసేసిన. ఒక్కటి కాదు ప్రతిదీ నైన్ ఐటమ్స్ చేసిన, 9 రకాల పలహారాలు చేసిన అనమాట అయ్యప్పలకి. అయితే ఆ 9 రకాలు నేనే నా ఒక్కదాన్నే ఎవ్వరి సాయం తీసుకోకుండా చేసిన. నాకైతే ఫుల్ ఎగ్జైట్ ఉంది అట్లా, ఫస్ట్ టైం చేసిన. ప్లస్ ఇంకా నీట్నెస్ అంటే ఇష్టం కదా, ఇంకా ఎవరైనా వచ్చి చేస్తే అంత ఆగమాగం చేస్తారు ఇల్లంతా అని అదొక టెన్షన్. అందుకని అట్లా కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటా నేనే అట్లా అనమాట. ఇంకా పూజ అయితే ఇక కంప్లీట్ చేయడానికి వస్తున్నాము. ఇంకా అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది, ఒక 2 అవర్స్ అయితే పడుతుంది ఈజీగా అయ్యప్ప పూజ చేయడానికి. ఇంకా ఇద్దరం కూర్చొని లక్ష్మీ పూజ, గౌరీ పూజ, గణపతి పూజ అవన్నీ చేసేసినాం అనమాట నేను మా బావ. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత కానీ ఈ గురుస్వామి అయితే మాకు ఒక 15-16 ఇయర్స్ నుంచి పరిచయం అనమాట. అప్పటి నుంచి అసలైతే వేరే వాళ్ళు ఇల్లు అనుకున్నట్టుర్రు, ఎట్లా అంటే వేరే వాళ్ళు అనుకొని వచ్చేసిర్రు. సడన్గా వచ్చి చూసేసరికి మేము ఇంకా షాక్ అయిపోయి అసలు ఎంత బాగా చేపించిండో పూజ అయితే. నాకైతే అసలు మస్తు నచ్చింది. ఇంకా మేమే కదా తెలిసిన వాళ్ళే అని చెప్పేసి నిమ్మడంగా అసలు నిదానంగా మంచిగా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అర్థమయ్యేటట్టుగా మంచిగా నీట్గా ఎంత బాగా చేపించిండో పూజ అయితే. నాకైతే మస్తు హ్యాపీగా ఉంది అసలు. బాగా చేపించిండు పూజ. అసలు ఇట్లా చేపియాలి అనిపించింది అనమాట, అంత బాగా చేపించిండు. చాలా మంచి స్వామి ఆయన. ఆయన వెయ్యబట్టి ఇప్పుడు అయ్యప్పమాల వెయ్యబట్టి కూడా నేను చూస్తున్నప్పటి నుంచి వేస్తుండు. నేను 8th 9th చదువుతున్నప్పటి నుంచి వేస్తున్నాడు ఆయన, గురుస్వామి అనమాట. కానీ చాలా మంచి ఆయన, మంచిగా పూజ చేపించిండు. అందరూ మాకు తెలిసిన వాళ్ళే, మాకు తెలిసిన స్వాములే, కొంచెం ఫ్రెండ్స్ రిలేషన్ అట్లా. అయితే ఇంకా మా మేనమామ కొడుకు కూడా ఉన్నాడు అనమాట దీంట్లో. ఇంకా అట్లా అందరూ పరిచయమే, మంచిగా అందరూ మంచి స్వాములే. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే 9 రకాలు చేసిన నేనైతే చూడుర్రి, నా ఒక్కదాన్ని ఎట్లా చేసినానో అసలు. పులిహోర చేసిన, ఇంకా స్వీట్ చేసిన, రవ్వ కేసరి చేసిన, పాపడాలు చేసిన, వంకాయ ఆలుగడ్డ చేసిన, సాంబార్ చేసిన, పప్పు చేసిన, ఇంకా టమాటా చట్నీ చేసిన, అన్నం, ఇన్ని వెరైటీస్ చేసిన. మొత్తం 9 రకాలైనవి అనమాట, 9 రకాలు చేసిన మొత్తం. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అట్లా పూజ చేసి ఆడ ఒక అగరబత్తి అట్లా తిప్పి పూజ చేసి, ఇంకా అయ్యప్ప స్వాములు ఎట్లా చేస్తారో మీ అందరికీ తెలుసు కదా, ఎంత నియమనిష్టలతోటి చేస్తారో వాళ్ళు పూజ. చేసిన తర్వాత ఇంకా మా బావకు పెట్టేసారు. అసలు అయితే నాకు అసలు చెప్పలేని ఆనందం అనమాట ఈ అయ్యప్ప పూజది. అస్సలు ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఎవ్రీ ఇయర్ ఇట్లనే చేయాలి, నేనైతే ఇంతకంటే మంచిగా చేయాలి అనేది నా కోరిక. మీరు ఎట్లా బ్లెస్ చేస్తారో మరి, మీరు బ్లెస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. అయితే ఇంకా నేను అయితే ఇన్ని చేసేసిన. ఇంకా లోపలికి తీసుకెళ్ళి ప్రసాదం పెట్టేస్తారు. అయ్యప్పకి ఎప్పుడు ఎవ్వరు చూడకుండా పెడతారు ప్రసాదం. అది ఆయనకి పలహారాలన్నీ ఎందుకో మరి అంత అట్లా పెట్టేస్తారు అసలు. అది ఇంకంతే అట్లా జరుగుతుందన్నమాట. అది అప్పటి నుంచి అట్లా ఆనవాయితీగా వస్తుంది అయ్యప్పకి అట్లా పెట్టేది, ఎవ్వరు చూడకుండా. అసలు ఆడవాళ్ళు అయితే అసలే చూడరు, ఇంకా వాళ్ళు చూస్తారు. ఇంకా మా బావ కూడా చూసేసిండు ఈసారి, అంత అదృష్టం వచ్చేసింది ఆయనకు కూడా. అట్లా ఉంటుంది అనమాట అయ్యప్ప, అది అనుగ్రహం ఉంటే ఎట్లయినా వస్తుంది అన్నమాట. ఇది జరిగింది. ఇంకా లోపలికి తీసుకెళ్ళి ఇంకా దేవుడికి పెట్టేస్తే అయిపోతుంది. అయితే నేను తీద్దామనుకున్నా లాస్ట్ అయ్యప్పలు కూడా తినేటప్పుడు చేద్దాం, వీడియో చేద్దాంలే అన్నట్టు అనుకున్నా, కానీ కొంచెం పని హడావిడిలో పడి అస్సలు తీయలేకపోయినా.
అదైతే ఇంకా బాగుండేది అనిపించింది నాకు కూడా. ఇంకా ఒక్కదాన్నే కదా, అటు చేసుకొని ఇటు చేసుకోవాలి, కొంచెం ఇబ్బంది అయ్యింది. ఇంకా పూజ అయితే సూపర్గా అయింది. ఇప్పటికైనా నేను మంచిగానే తీసిన అనుకుంటున్నా. మీరైతే సబ్స్క్రైబ్ చెయ్యండి. ఎట్లా ఉందో వీడియో, వీడియో ఎట్లా ఉంది, పూజ ఎట్లా ఉంది, ఫుల్ వీడియోస్ ఇంకా చాలానే పెట్టిన, మీరు చూడండి. అస్సలు చూడట్లేరు. ఎట్లా చేస్తున్నా ఏంది, ఎంతో కష్టపడి తీస్తున్నా మీకోసం, నా కోసం. మీరు చూస్తేనే కదా. చూడండి వీడియోస్. ఫుల్ వీడియోలలో అయితే ఇంకా ఛాలెంజింగ్ వీడియోస్ కూడా పెట్టిన. స్పెషల్గా ఛాలెంజింగ్ వీడియోసే ఉన్నాయి మన దాంట్లో. చూడండి మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. ఇంకా పడి ముట్టిస్తున్నారు. పడి ముట్టించిన తర్వాత ఇంకా అయిపోయినట్టే పూజ, ఇంకేముండదు. కొంచెం సేపు భజన చేసి సాంగ్స్ పాడి ఇంకా స్వాములందరూ ఇంకా భిక్ష చేయడమే. భిక్ష కొంచెం భిక్షకు లేట్ అయింది. పూజ కొంచెం నిమ్మలంగా నిదానంగా అయింది కదా, అందుకని కొంచెం భిక్షకు లేట్ అయిందనమాట. ఎంత బాగా అనిపించిందో నాకైతే. మీరు ఒకవేళ అయ్యప్ప స్వామి పూజ చేయాలనుకుంటే యూజ్ అవ్వచ్చు కదా మనది, ఇట్లా చేయొచ్చు అని సింపుల్గా మనకున్న దాంట్లోనే మంచిగా, ఇట్లా మరీ పెద్దగా ఖర్చులతోటి కూడింది కాకుండా మనకున్న దాంట్లోనే మన స్థాయిని బట్టి మంచిగా చేసుకోవచ్చు అనమాట, నిమ్మడంగా మన బడ్జెట్లో అట్లా. ఇంకా చూడండి, నాకైతే అస్సలు మాటలు రావట్లేదు ఈ వీడియో చూస్తుంటే. అసలు యాక్చువల్గా నేను ఈ పడి ముట్టించేటప్పుడు నేను లేను, అసలు నేను బయట ఉన్నా అనమాట, ఏదో పని మీద. అసలు చూసి ఉండాల్సింది, నాకైతే చాలా ఇష్టం అసలు. ఇంకేం చేస్తాం, వీడియోలన్నా చూసే అదృష్టం ఉంది నాకు. అట్లా మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. అంతే, మళ్ళా బాయ్. ఇంకా నాకైతే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఈ ఆనందంలో అట్లా అనమాట. అందుకనే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అంటున్నా అనమాట లాస్ట్ వరకు. ఇంకా నేను తిన్నప్పుడు కూడా తీసుంటే కొంచెం బాగుండేది వీడియో, కానీ తీయలేదనమాట. సారీ అందరికీ. మీరైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మళ్ళీ.